గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు సుబ్బారావు. ఇదే ఊరు కొండమల్లేపల్లి గ్రామం. ఒక ఇప్పుడు జాబ్ మాత్రం రీసెంట్గా ట్రాన్స్ఫర్ హైదరాబాద్లో షామీర్పేట దగ్గర గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇదే మల్లెపల్లిలో ఒకప్పుడు చదువుకోవడం కోసం ఇంటి దగ్గర పేదరికంతో చాలా చిన్న స్థాయిలో ఇదే గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకుంటూ, ఆ- ఆ రోజుల్లోనే పార్ట్ టైంగా ఇలాంటి ఆదివారం వస్తే మా నాయనమ్మ ఒక రూపాయి ఇస్తే ఆ రూపాయి తీసుకొని ఐస్ క్రీమ్, కొన్ని ఐస్ క్రీమ్స్ తీసుకొని ఆ బాక్స్ వేసుకొని ఆదివారంలో సంతకు వెళ్ళి ఐస్ క్రీమ్లు అమ్మి నాయనమ్మకు సాయంత్రం పూట పది రూపాయలు ఇచ్చేవాడు. ఒక రూపాయి తీసుకెళ్ళి పది రూపాయలు తీసుకొచ్చి ఇస్తే నాయనమ్మ ఆ పది రూపాయలతోటి కూరగాయలు, ఇంట్లో ఇంట్లో కావాల్సిన కొన్ని స- సరుకులు తీసుకొచ్చి నన్ను మా బామర్దిని, ఇక్కడ ఇందాక చదివినటువంటి సుబ్బారావు, అలా ఇద్దరం చదువుకుంటూ ఆ చదువుకి మా పెన్నులు పెన్సిల్కి ఆ అమౌంట్ యూజ్ చేసినటువంటి చిన్న స్థాయి కుటుంబం. ఒక పూరి గుడిసె నుంచి ఇదే మల్లెపల్లిలో నా యొక్క జీవితం స్టార్ట్ అయ్యి, మరి ఈరోజు చదువుకొని, మరి ఆ చదువు టైంలో ఇక్కడ ఉన్నటువంటి నిలబడినటువంటి ఎంఎస్ఆర్ గారు, మేమిద్దరం కూడా ఒకే ఊరు, ఇదే ఊరు, ఒకే క్లాసులో చదువుకుంటూ ఇద్దరం కూడా ఒకటే డిగ్రీ వరకు క్లాస్మేట్స్గా ఉంటూ, చిన్నప్పటి నుంచి కూడా ఒకే లక్ష్యం ఇద్దరిది కూడా, మనం కష్టపడాలి. భగవంతుడు మనకి ఈ యొక్క ఈ శరీరాన్ని, ఈ ఆత్మను, మనకి ఈ యొక్క బ్రెయిన్ పవర్ని ఇచ్చింది. మనం బాగుపడాలి, పది మందిని బాగుపరచాలి. మనం పుట్టడం పేదవాడిగా పుట్టొచ్చు కానీ కానీ ఇదే పేదరికంతో మనం చనిపోవద్దని చెప్పి ఒకే లక్ష్యంతో మేము రంగాలు వేరైనా ఆయన బిజినెస్ రంగంలో వెళ్ళేవాడు, నేను ఉపాధ్యాయ రంగంలోకి వెళ్ళి ఆ రోజు నుంచి ఇప్పటికి కూడా మా యొక్క ఇద్దరి లక్ష్యం ఇప్పటివరకు ఆయన వెస్టేజ్లో, నేను ఒక స్కూల్ ప్లాట్ఫామ్లో నేను ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ నేను నా ఆ రంగంలో ఎంతోమంది ఇలా ఇక్కడికి వచ్చి ఈరోజు వచ్చినటువంటి విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా, మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ, అక్కడ మరి కొంతమందిని అత్యున్నత స్థాయి కూడా తీర్చిదిద్దడం నా లక్ష్యం. మరి ఎంఎస్ఆర్ గారు నా క్లాస్మేట్ అయ్యి నా ఫ్రెండ్, చిన్ననాటి స్నేహితుడు. మరి ఈయన ఎన్నుకున్నటువంటి రంగం బిజినెస్ రంగంలో కొన్ని రంగాలు అక్కడికి వెళ్ళి తదుపరి ఈ యొక్క వెస్టేజ్ ఆర్గనైజేషన్ నమ్ముకొని ఈరోజు మరి నాకు తెలిసి అయితే నేను చూసిన వాటిలో చాలా చిన్న మీటింగ్ అనిపిస్తుంది వారు రావాలంటే. కానీ వారి ప్రస్థానం మాత్రం స్టార్ట్ చేసింది ఇదే మల్లెపల్లి నుంచి. కానీ వారు మీటింగ్ పెడితే అక్కడ హాల్ మొత్తం కూడా హైదరాబాద్లో అయితే బ్లాక్ అయిపోద్ది రెండు మూడు గంటలు. పోలీసుల వల్ల కూడా కావట్లేదు. వేల మంది వేల మందితోటి మీటింగ్ జరిగి స్థాయికి వెళ్ళి ఈరోజు ఒక మంచి ప్రపంచాన్ని, ఒక మంచి మహా సామ్రాజ్యాన్ని తయారు చేసి ఈరోజు ఎంతోమంది ఇలాంటి ఆడబిడ్డల్ని, వంటింటికే పరిమితమైన ఆడబిడ్డల్ని, నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఇరవై వేలకు, ముప్పై వేలకు, నలభై వేలకు ఎక్కడో ఒక చిన్న స్థాయిలో జీవితాన్ని వాళ్ళు అక్కడే ఎందుకంటే మా స్థాయి లేదని చెప్పి మగ్గిపోతున్నటువంటి ఇలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఎంతో మందిని ఈరోజు బావగారు డెవలప్ చేస్తున్నారంటే బావగారు మీకు thank you, thank you, wonderful opportunity. ఆ భగవంతుడు మీకు అలాంటి ఆయుష్ మన మనస్ఫూర్తిగా ఇవ్వాలని ఇంత మహా సామ్ సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసావు, కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఇంతమందిని డెవలప్ చేయడం not a joke sir. ప్రభుత్వాలు సైతం లక్ష మందిని ఈరోజు మహాసం ఒక సుడిగాలిలాగా పర్యటిస్తూ డెవలప్ చేస్తూ అంటే జోక్ సార్ ఈ రోజుల్లో. ఎందుకంటే నాలుగు రోజులు పనిచేస్తేనే ఇంకా ఐదో రోజు ఆరో రోజు రెస్ట్ తీసుకున్నాం అనుకుంటాం. ఇక్కడ కొంతమంది ఒక గంట సేపు కూర్చోవడానికి ఓపిక లేక వెళ్ళిపోతున్నారు. ఏడు సంవత్సరాల నుంచి అసలు ఎంత ఎలా ఎంతటి ప్రయాణం అంటే, ఎందుకంటే తను డెవలప్ అయ్యాడు. ఈరోజు ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు నేను ప్రభుత్వ ఉద్యోగం గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచిస్తుంటే మనం చేస్తున్న పని ఒక జీతగాళ్ళలాగా పనిచేస్తున్నాం సార్, గుర్తుపెట్టుకోండి. నేనేమంటున్నానంటే ఆపర్చునిటీ వస్తే ఎదగడానికి వెనకాడకూడదు. సో దయచేసి మీరు అందరూ ఆలోచించండి. ఇరవై రెండు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేస్తే గవర్నమెంట్ ద్వారా నాకు వచ్చినటువంటి శాలరీ ఆరు నుంచి లక్ష ఇరవై వేలు రావడానికి ఇరవై రెండు ఏళ్ళు పట్టింది. మరి మహానుభావుడు ఒక అవకాశాన్ని కరెక్ట్గా పట్టుకొని పట్టుకొని ఈరోజు జస్ట్ ఒక ఏడు సంవత్సరాలు, కరోనా రెండు సంవత్సరాలు తీస్తే కేవలం ఐదు సంవత్సరాల్లో నెలకు పద్నాలుగు లక్షలు తీసే స్థాయికి రావడం జరిగింది. తను ఒక్కడే రావడం కాదు సార్, పద్నాలుగు లక్షలు రావడం ఆయన గొప్పవైతే ఈరోజు తన అండర్లో మనలాంటి ఎంతో మంది చిరుద్యోగుల్ని, మధ్యతరగతి కుటుంబాల్ని ఈరోజు లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా మారుస్తూ కలలు, డ్రీమ్స్ ఉన్నటువంటి ఆ డ్రీమ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి ఎంఎస్ఆర్ గారిని ఎంత చెప్పినా చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇద్దరి గురించి, ఆయన గురించి నాకు పూర్తి తెలుసు కాబట్టి, కొత్త వాళ్ళు తెలియదు కాబట్టి దయచేసి మీరందరూ కూడా మల్లెపల్లిలో మరొకసారి మీటింగ్ పెడితే ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి ఒక యాభై మంది లేదా ముప్పై మంది, నలభై మందిని ఇక్కడ మీటింగ్కి వస్తే మహానుభావుడు వచ్చే టయానికల్లా హాల్ ఫుల్ అయిపోయి పోలీసులు కూడా వచ్చి బ్లాక్ చేసే పరిస్థితికి రావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇందాక చెప్పాడు మల్లెపల్లి వ్యాప్తులు అతి తెలివి వాళ్ళు, అతి తెలివి ఉన్న వాళ్ళు కాబట్టి ఇక్కడ వాళ్ళు మంచి వజ్రంలో డైమండ్ ఉన్న వ్యక్తి మనం ఇక్కడ పెట్టుకొని ఈ డైమండ్ పోయి ఎక్కడికో సర్వీస్ ఇస్తే అక్కడ వజ్రాలను తయారు చేస్తున్నటువంటి వ్యక్తిని మనం బయట బయట ప్రాంతాలకు పంపించుకుంటున్నాం. మన మన ఊర్లో, ఇదే ఊర్లో ఉంటున్నటువంటి ఈ వజ్రాన్ని మనం ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా మీ కుటుంబాల్లో ఒకసారి గుర్తుపెట్టుకోండి, మన స్థాయి ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనం లేకపోతే నా కుటుంబం ఏంటి, నాకే అనిపిస్తుంది ఒక్కోసారి నిద్రపోతే.
జాబ్ ఒకవేళ సడన్ గా ఈరోజు రీసెంట్ గా మా సారు ప్రేయర్లోనే పడిపోయి బ్రెయిన్ క్లాట్ అయిపోయి ఈరోజు పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు పెట్టాడు హాస్పిటల్. బ్రతుకుతాడు కూడా గ్యారెంటీ లేదు. సో తను నమ్ముకున్నటువంటి భార్య, ఇద్దరు పిల్లల పరిస్థితి ఒకసారి ఆలోచిస్తే కళ్ళ ముందు నీళ్ళు ఎక్కువైంది నాకు. అక్కడికి ఆమె ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పెన్షన్ లేదు అతనికి జాబ్. సో ఇద్దరు భార్య ఇద్దరు పిల్లలు అనాథలయ్యే పరిస్థితి వచ్చింది. నా దగ్గర చదువు- నా దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో ఆ భార్య ఏడుస్తుంటే బాధ చూసి చాలా కన్నీళ్ళు వచ్చింది. అప్పుడు ఎంఎస్ఆర్ గారు గు- గుర్తుకొచ్చారు. వెస్టేజ్ ఆర్గనైజేషన్ లో మూడు తరాలు చెప్తున్నటువంటి ఇన్కమ్ మనం ఉన్నా, మీరు ఉన్నా లేకపోయినా, మనం బ్రతికు ఉన్నంత వరకే ఆదాయం కాదు, మనం చనిపోయినా కూడా మనం నమ్ముకున్నటువంటి భార్య, మనం నమ్ముకున్నటువంటి భర్తకు రాబోయే రోజుల్లో తరాల తరాల పడి ఆ ఇన్కమ్ ఇచ్చినటువంటి ప్లాట్ఫామ్ అన్ని మిమ్మల్ని పరిచయం చేయడం వచ్చినటువంటి ఎంఎస్ఆర్ గారికి మరొకసారి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, దయచేసి మీరందరూ కూడా మరి మేము నాలుగు నెలల క్రితమే ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసుకొని wife and husband M A B Ed చేసినటువంటి మా మిస్సెస్ శిరీష గారిని స్కూల్ బంద్ చేయించి, ఎందుకంటే ఒక్కసారి దీని టేస్ట్ తెలిసిన తర్వాత ఇక వెనకడుగు వేయొద్దు, దీంట్లో ముందుకు వెళ్దాం, మన వంతుగా ప్రయత్నం చేద్దాం, నీ వంతుగా కొంతమంది లేడీస్ డెవలప్ చేయి, నా వంతుగా నా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ చాలా మంది ఉద్యోగాలు రాక నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. హైదరాబాద్లో పదిహేను వేలకు, ఇరవై వేలకు, ముప్పై వేలకు, నలభై వేలకు మగ్గిపోతున్నారు. వాళ్ళందరినీ నేను ఈ ప్లాట్ఫామ్ తీసుకొస్తా, నా స్నేహితులు కొంతమంది ఇందులో తీసుకొస్తా, మా బంధువుల్లో కొంతమంది ఇందులో తీసుకొస్తా, నీ వంతుగా నీ నీ బంధువుల్ని, నీ ఫ్రెండ్స్ని నీ వంతు నాకు తీసుకొచ్చి ఇద్దరు కలిసి పనిచేద్దాం అని చెప్పి ఆమె స్కూల్ బంద్ చేయించి నేను స్కూల్కు వెళ్తూ ఒక దొరికిన కొద్ది టయాన్ని నాలుగున్నర నుంచి రాత్రి తొమ్మిది, పది, పదకొండు వరకు కూడా ఆ కొద్ది టయాన్ని కూడా ఉపయోగించుకుంటూ ఇలాంటి సండేస్ ఇలాంటి వస్తే ఈ విధంగా ఉపయోగించుకుని నాలుగు రోజులు నాలుగు నెలల్లో ఇరవై ఆరు వేల వరకు, డెబ్బై నాలుగు రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల వరకు మా మిస్సెస్ మరి ఇన్కమ్ రావడం జరిగింది. పది సంవత్సరం నా దగ్గర పనిచేసింది టీచర్గా. మరి ఆరు వేల నుంచి ఆమెకు పద్దెనిమిది వేలు, ఇరవై రెండు వేలు, ముప్పై రెండు వేలు వచ్చింది. కేవలం నాలుగు నెలల్లోనే ఇరవై ఆరు వేలకు వచ్చింది. మాకు ఒక్కడికే ఇరవై ఆరు వేలు కాదు, మా కింద ఐదు మందికి చెప్పారు కదా ఇందాక రాజేంద్ర సార్, ఇరవై ఆరు వేలు, పద్నాలుగు వేలు, ఒక మే- ఒక మేడకు తొమ్మిది వేలు, ఒక మేడకు పన్నెండు వేలు, సుమారు ఐదు మందికి మేము ఇన్కమ్ ఇచ్చే స్థాయికి తీసుకొచ్చినటువంటి మహానుభావుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీరు ఇక్కడ వచ్చినటువంటి మల్లేపల్లి వ్యక్తులందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని, మీ యొక్క వాల్యుబుల్ స్పీచ్ మా అందరికీ మా గుండెల్లో నింపాలని, మేము ఏ విధంగా అయితే మీ యొక్క వాల్యుబుల్ స్పీచ్ని మేము ఇన్స్పైర్ మీకు చాలా మందిని ఇన్స్పైర్ చేస్తున్నామో, మీ యొక్క వాల్- అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇక్కడున్న ప్రజలందరికీ ఇవాళ మనస్ఫూర్తి కోరుకుంటూ hand over to my sir.
Thank you, thank you very much, thank you. Good morning, good morning, good evening. Morning. First time meeting వచ్చిన వాళ్ళు చేతులు లేపండి. ఎంతమంది ఉన్నారు? Hands, raise your hands please. First time. Okay, thank you, thank you. ఒక ట్వంటీ మినిట్స్లో మీటింగ్ అయిపోతుంది. కంపెనీ పేరేంటి? వెస్టీజ్.